క్రీస్తునందు మీకు శుభోదయం. ప్రభువు మనకు అనుగ్రహించున్న అవకాశములను మనం ఎప్పుడూ చేజార్చుకోకూడదు. విశ్వాస విషయంలో దానిని మనము తిరస్కారము చేయకూడదు. ఆయన మనల్ని చేరదీయుటకు చేయు ప్రయత్నములన్నిటినీ కూడా మనం త్రిప్పి కొట్టకూడదు. మన ఎడల ఆయన చేయదలిచిన మంచి వాటన్నిటినీ కూడా ఎల్లప్పుడూ స్వీకరించుటకు సిద్ధ మనసుతో మనం ఉండాలి. ఎందుకంటే దేవుడు ప్రతివానికి సమయమును లేక కాలమును నిర్ణయించి ఉన్నాడు. ఎల్లకాలము ఆయన మనను బ్రతిమాలడు. మన అవిధేయతను బట్టి, తిరస్కారమును బట్టి ప్రభువు మనలను కొన్నిసార్లు విడిచిపెడతాడు. ఇలా విడిచిపెట్టిన సందర్భంలో మన జీవితములను మనము కంట్రోల్ చేసుకోలేము. అవి మన ఆధీనంలో ఉండవు. మనం అనుభవించే పరిస్థితులు మనకు కఠినంగా అయిపోతాయి. దేవుడు మన పక్షాన ఉంటే బావుండు అనే తలంపులను మనకి అవి దయచేస్తూ ఉంటాయి. అయితే కొందరి విషయంలో ఇలా జరగక తప్పదు. వాళ్ళు ప్రభువు అనుగ్రహించి వాటిని పొందటానికి ఇష్టపడినప్పుడు వాళ్ళు పరిస్థితుల ప్రభావం బట్టి, అనుభవించిన శ్రమను బట్టి, వేదనను బట్టి ప్రభువుని కోరుకునే వరకు కూడా ఆయన వారి యొద్దకు రాడు. ఇటువంటి జీవితము చివరకు మేలును పొందినప్పటికీ బహు ఆయాసకరముతో కూడిన జీవితం. అనేక సందర్భాల్లో మనం నష్టపోతూ ఉంటాం. అనేక పరిస్థితుల్లో మనము భరించలేని బాధలను లేదా వేదనను మనం పొందుతూ ఉంటాం. తప్పిపోయిన కుమారుని చూడండి, చివరకు తండ్రి వద్దకు చేరాడు, చేరకుండా లేడు. కానీ తండ్రి ఎంత ప్రేమించినా, ఎంత దయచేసినా, ఎన్ని ఏర్పాట్లు చేసినా, ఎంత అర్హతను ఘనతను అతనికి ఇచ్చినా, తన స్వార్థమును బట్టి, తన బుద్ధిహీనతను బట్టి తండ్రి నుండి వేరే వారిని కోరుకున్నప్పుడు తన జీవితం ఎంత అస్తవ్యస్తముగా ఉన్నదో మనం ఆ ఉపమానంలో చూస్తూ ఉంటాం. ఇటువంటి జీవితాన్ని మనం పొందకుండా ఉండాలి అంటే ప్రభు మన కొరకు చేయుచున్న సమస్తమును కూడా మనం స్వీకరించే పరిస్థితిలో ఉండాలి.
ఎప్పుడు ఆయన మన కీడు చేయడు, ఎప్పుడు మనకు హాని చేయడు, ఎప్పుడు అవమానమును కలిగించడు. కానీ ప్రతి విషయంలోనూ మనము నీతిమంతులుగాను యథార్థవంతులుగాను ఆయనకు మహిమను కలిగించే వారంగాను ఆయన మనం తీర్చిదిద్దుంటాడు. కాబట్టి మనము కొన్ని సందర్భాల్లో కష్టతరమైన పరిస్థితులు ఎదుర్కొంటాం. అయినప్పటికీ విజయవంతులుగా దేవుడు మనల్ని బయటికి తీసుకొస్తాడు. అయితే మనము సువార్తను నిరాకరించుచు దేవుడు మారుమనసు కొరకు పిలుపునిచ్చుచున్న సమయంలో మనము తిరస్కరించుచు మన తత్వమును మార్చుకోవలసిన సందర్భంలో మార్చుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా మారకుండా మన విధానాల్లోనే కొనసాగుతున్నప్పుడు ఆయనకు ఆగ్రహమును మనం కలుగు చేస్తాం. ఇంతేకాకుండా సువార్తను మనం ఆటంకపరిచిన, సువార్త ప్రకటించు వారిని హింసించిన, ప్రభు నామమును అవమానపరిచి దూషించిన, వీటన్నిటికీ కూడా ప్రభువు పరిణామాలు కలుగు చేయకుండా ఉండడు. మత్తయి సువార్త 23వ అధ్యాయము ఆఖరి వచనము అంటే 39వ వచనం మనం చూసుకున్నప్పుడు ప్రభు ఇలా మాట్లాడుతున్నాడు. ఇది మొదలుకొని ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడినగాకని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను అన్నాడు. ఎవరి విషయంలో ఇలా మాట్లాడాడంటే ఆయనను తిరస్కరించిన వారి విషయంలో, ఆయన పంపిన వారిని తిరస్కరించిన వారి విషయంలో, వాళ్ళని అవమానపరిచిన వారి విషయంలో ఇలాగ మాట్లాడుతున్నాడు. సువార్తను అంగీకరించడం అంటే యేసుక్రీస్తు యొక్క పరిపూర్ణతను మనం అంగీకరించడం, ఆయన ప్రతి లక్షణమును మనం అంగీకరించడం, ఆయన శక్తి సామర్థ్యములను యందు మనం పూర్తి విశ్వాసం ఉంచడం. అంతేకాదు, వీటన్నిటిని బట్టి ఆయనను పరిపూర్ణముగా మనము వెంబడించడం. మరి ఎవరిని వెంబడించినంతగా ఆయనని మనము వెంబడించడం. ఎప్పుడైతే అవకాశమును చేజార్చుకుంటామో, ఇక్కడ యూదులు అదే చేశారు. ప్రభు వారికి అనుగ్రహిస్తున్న అవకాశం వాళ్ళు చేజార్చుకున్నారు, ఉద్దేశపూర్వకంగా దాన్ని విడిచిపెట్టారు. అందుకే అంటున్నాడు, ఇది మొదలుకొని, అంటే ఈ సమయము మొదలుకొని ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక, లేకపోతే ధన్యుడు అనబడునుగాక అని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను. అంటే ఏ సమయం అయితే వాళ్ళు తిరస్కరించారో, ప్రభువుని, ఆయన వర్తమానమును, ఆయన సేవకుని తిరస్కారం చేశారు. ఆ సమయము మొదలుకొని మళ్ళా వాళ్ళంతల వాళ్లే ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక లేదా ధన్యుడు అనబడునుగాక అని వారి నోటితో వాళ్లే కోరుకునేంతవరకు కూడా యేసు ప్రభు వాళ్ళ జీవితాల్లోకి రానంటున్నాడు. ఎంత గొప్ప శాపమో చూడండి. ప్రభువుని కొన్ని విషయముల్లోనే మనం విశ్వసిస్తున్నామంటే ఆయన మనలను విడిచిపెట్టే కాలము ఎంతో దూరంలో లేదు. ఆయనను కొన్ని విషయాల్లోనే మనం వెంబడిస్తున్నామంటే ఇదిగో ఆయన మనకు దూరం అయ్యే సమయము బహు దగ్గరగా ఉంది అని అర్థమవుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఆయన దూరం అయ్యాడో ఈ లోక సంబంధమైన భారములు, వేదనలు, సమస్యలు, ఇక్కట్లు ఇలా మొదలగువన్నీ కూడా మన జీవితాల్లో చేరుకుంటాయి. ఎంత భయంకరంగా మన జీవితాన్ని పాలిస్తాయంటే చివరికి మనం వాటిని తట్టుకోలేక మనము ప్రభు పేరట ఎవరైనా వస్తే బాగుండు, అలా వచ్చేవాడు స్తుతింపబడాలి అని కోరుకుంటాం. అంటే ప్రభు వల్ల కలిగే నెమ్మది, సమాధానము, ఆశ్చర్యకార్యములు, మంచి మేళ్ళు, కాపుదల, వీటన్నిటిని మనము కోరుకోవడం ప్రారంభిస్తాం. అవి లేకపోవడం వల్ల మనం ఎంత నష్టపోతున్నామో లేదా నష్టపోయామో, ఎంత దిగ్భ్రాంతికి చెందామో మనం తెలుసుకుంటాం. అలాంటి పరిస్థితులు మనకు ఎదురవుతాయి. ప్రభువు మనల్ని వాటికి విడిచిపెడతాడు. అందుకే ఈ యూదులు చేసినట్లుగా మనం చేయకూడదు. అనుదినము మనము ప్రధానంగా ప్రప్రథమంగా యేసుక్రీస్తు ప్రభువుని మన దృష్టిలో ఉంచుకోవాలి. అందరికన్నా ఎక్కువగా ఆయన యందు మనం భయభక్తులు, ప్రేమను మనం కనుపరచాలి. ఆయనను మన హృదయంలో చేర్చుకుని దినమంతా కూడా ఆయనను బట్టి మనం జీవించగలగాలి. అప్పుడు యూదులకు ఏ పరిస్థితి అయితే ప్రభువు మరి ఏర్పరిచి వాళ్ళని అప్పగించాడో అటువంటి దుఃఖ పరిస్థితికి మనల్ని అప్పగించకుండా ఉంటాడు. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమగల దేవ, మీకు స్తుతులు, స్తోత్రాలు. నాయనా, ఇదిగో మరి మా ఎడల ఎంతో సహనంతో, ఓర్పుతో నీ యొక్క చిత్తములో అడుగుజాడల్లో మమ్మల్ని నడిపించినందుకు స్తుతులు, స్తోత్రాలు. మేము తప్పిపోకుండానట్లు ఎల్లప్పుడూ మాకు నీ నీతి న్యాయములను వివరించుచు, నీ ఆజ్ఞల గైకొన్నట్లు మమ్మల్ని ప్రేరేపించుచు, ఎక్కడ మేము మీ చేత విడవబడతాము, బుద్ధి కలుగు విషయమై శిక్ష పొందు విషయమై విడవబడతాము అని మా కొరకు నిత్యము ప్రయాసపడుచు ఆ పరిస్థితులను తప్పించడానికి మీ వాక్యమును మా మధ్య ఉంచి మమ్మల్ని బలపరుచున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. నాయనా, నీకు నమ్మకంగా ఉంటకు సహాయం చేయండి. మా జీవితంలో అన్నిటికంటే అందరికంటే మీరే మాకు ప్రధానమని మేము గుర్తించి ఆ ప్రకారంగా నడుచుకుంటే మమ్మల్ని బలపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.